మీడియా
ఓ నా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆయన
నాకు సపోర్ట్ చేయనేసి నీకు ఎన్ని లక్షలు ఇచ్చిండు
మీడియా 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 నేను తీలా చెప్పేది నేను మీడియా ముందు పక్కన పెట్టు.
ఎందుకు మీడియా ముందుకు వస్తున్నాడంటే ఇప్పుడు ఒక్క- ఒరే దండం పెడితే నీకు అర్థమైందా ఒక్క విషయం ఒక్క విషయం అవసరం లేదు ఆయన పెట్టేంత దమ్ము ధైర్యం నువ్వు అనేంత దమ్ము ధైర్యం మనకు లేదు ఎందుకంటే ఆయన ఒక ఒక ప్రాసెస్లో పోతాడు ముందు ఇప్పుడు సినిమా హీరో చేస్తాడు అది ప్యాన్ ఇండియా మూవీ కావాలి కాబట్టి ట్రై చేస్తుండు ఇప్పుడు మన లెక్క ఈడికి వచ్చి శివ శివ
ఆయన వీడియోలు ఎందుకు పెట్టట్లా ఆయన అకౌంట్లు ఏమైనాయి అది చెప్పు నాకు. ఆ. లేదు కాదు. ఏమి ప్రాసెస్ కాదు. ఒరే బెట్టింగ్ బెట్ మీ అందరికి ఏంటంటే ఆ యూట్యూబ్లో వచ్చే డబ్బులే మీకు పెడుతున్నారు అనుకుంటున్నాడు ఆడు కోట్లు కోట్లు బెట్టింగ్లు చేసి ఆ
అరే కొంచెం అట్టుండ్రా
నీకు నీకు కూడా అర్థమైందా ఇగో Harsha Jayana is a good person is a good hero is a social service is a social media is a great man
డబ్బులు జనాలకి పంచిపెట్టేది మీకు తెలియదు. ఆ, ఎంతమంది ప్రాణాలు పోయినాయి ఆ, ఆ,
అర్చే సాయి నాకు
ఆ,
స్లామ్ లేకో జై శ్రీరామ్ గుర్తుపెట్టుకో అన్న
ఎన్ని లక్షలు ఇచ్చినావో కొంచెం మెసేజ్ చేయ్యా
ఆ, ఆ, ఆ,
ఇసొంటోళ్ళు ఎన్నో మాట్లాడతారు పట్టించుకోవద్దు నా సొంటోళ్ళని కూడా నువ్వు పట్టించుకోవద్దు ఈ నేను నాటి ఇలా వెళ్ళిపోవాలి మాకు ఏడ పని లేక నీ గురించి
ఆ.
ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళు
మాట్లాడతాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు
అంటే ఏం తెలీదు
ఉంటారు కాబట్టి
ఏడ పని లేక నీ గురించి మాట్లాడతాను మాకే పని ఉంటే నీ లెక్క వద్దని చెప్తాం ఎస్
ఏం తెలీదు అసలు వీడికి ఏం తెలీదు వీడికి ఏం తెలీదు ఆ.
అయితే నీకు కూడా పని లేదని ఒప్పుకున్నావు కదా
అవునా కదా అవునా కదా నాకు కూడా పని
అదే అదే కదా
నీకు కూడా పని
లేక నేను అడుగుతాను ఇక్కడ
ఆ.
లేదని ఒప్పుకున్నావు నాకు ఉంది కాబట్టి వచ్చిన
ఇప్పుడు నీకు లేదు నాకు లేదు పని కాబట్టి ఒకళ్ళ గురించి మాట్లాడతాను
ఉమ్.
నాకు ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చిన
ఇప్పుడు ఆయన కనిపి ఎందుకు కనిపిస్తలేడు ఏదో వర్క్ మీద ఉన్నాడు ఏదో సాధిస్తాడు
ఉమ్. ఏ వరకు ఏం సాధిస్తున్నాడు
ఎవరికి ఏ వయ్యాలో ఉన్నాడు
ఏదో సాధిస్తాడు next pan India movie pan
ఆయన
ఏ వయ్యాలో ఉన్నాడో చెప్పు
India movie try చేస్తాడు ఓయో రూములు అంటే ఇప్పుడు నీ ఉంటా ఇప్పుడు వద్దురా అని దండం పెడతా లేడీస్ అమ్మా
ఆయన వైజాగ్ ఎంబీపీ కాలనీలో ఉన్నాడు వెళ్ళి చూసుకో పడుకొని ఉన్నాడు వెళ్ళి చూసుకోపో ఆ. సాయంత్రం ఆరు అయితే
చెప్పయ్యా
ఎవరికి వా- ఎవ ఎవరికి పడితే వాళ్ళ కడుపులు చేయలే ఎవరికి పడితే వాళ్ళ ప్రెగ్నెంట్ చేయలే డెలివరీలు కూడా చేపియలే ఏమో
నీకు ఆర్కే బీచ్ దగ్గర బాల్ ఆడతాడు వెళ్ళి చూసుకోపో ఆ, ఆ, ఆ.
మరి ఎందుకు స్టేషన్ లో ఉన్నాడు
కుట్లు కూడా ఏం తీపియలే డెలివరీలు స్టేషన్లు ఎక్కువ దండం పెడతాను సినిమా నడుస్తుంది సినిమా మీద ప్రోగ్రామ్ మీద ఒక్క నిమిషం.
ఏ సినిమా నడుతుందిరా భయ్
ఏ
కొత్త సినిమా మీద ఒక్క నిమిషం
సినిమా సినిమా పెట్టిన వాళ్ళు
మెగాడాన్ మెగాడాన్
ఆ?
వెనకెళ్ళిపోతే నీకు సినిమా ఏం
మెగాడాన్
ఏం సినిమా
పెడుతుంది
సినిమా పేరే
మెగాడాన్
ఆ.
తెలవనోడు ఎందుకు సపోర్ట్
మళ్ళీ
నెగడం నెగడం
చేస్తున్నావు
హర్ష సాయి
మెగాడాన్
సినిమా గురించి మా సినిమా పేరు మాకెందుకు
సపోర్ట్ చేయడానికి వచ్చాడు
మెగాడాన్
జస్ట్ ఆ ఒక్క నిమిషం ప్రోమో చాలు మాకు పేరు కూడా అవసరం లేదు ప్రోమో చాలు ఇటు ఇక్కడ
ఆ. ఏమొచ్చింది ఆ, సరే ప్రోమో చెప్పు సరే
పేరే తెలవనోని ప్రోమ్
పండుకొని ఏదో ఆలోచిస్తాడు మీరు ఏమంటారు అంటే ఇస్తుంటే వాళ్ళు మాట్లాడతారు భయ మీరు పట్టించుకోవద్దు ఎవరెవరు సోషల్ సర్వీస్ చేస్తుల్లో ఇస్తుంటోళ్ళను
ఆ. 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 వాళ్ళకి తెలుసు చూసేవాళ్ళు మీ అందరికీ తెలుసుగా
బిగ్ బాస్కి వెళ్తుండా పల్లవి ప్రశాంత్
ఎవరు పట్టించుకోవద్దు ఈ
లేదు
ఛీ, ఈయన
అమ్మాయిని కూడా ఎవరు
లేదు
సాయి ఆ
పట్టించుకోవద్దు ఈయన నాటు వెళ్ళేయండి జై శ్రీరామ్
ఆ, జై శ్రీరామ
దెంగి బాయ్ పక్కకి వెళ్ళు
సాయిరామ్
చండాలమంతా మాట్లాడి మధ్యలో జై శ్రీరామ్ ఎందుకు పోయా
ఆ, ఇట్లాంటి వాళ్ళు ఉంటే శ్రీరామ్ అనొద్దు జై శ్రీరామ్ అనొద్దు.
జై శ్రీరామ్ అన్న
చాలా తప్పు అది జనాలకి అర్థమయ్యేటట్టు మాట్లాడాలా ఇలా
మాట్లాడు మాట్లాడు నేను వస్తాను రా, నా- నాతో మాట్లాడమ్మా.
నీతోనే మాట్లాడుతున్నా నువ్వు ఎన్ని లక్షలు తీసుకున్నావు ఆయనకు సపోర్ట్ చేయడానికి చెప్పు
వదిలితే ఏం అర్థం కాదు
మేడం బిగ్ బాస్ చూసారండి మీరు
ఎప్పుడు
అసలు మామూలుగా బిగ్ బాస్ అసలు చూస్తారా
పొద్దు పొద్దు
చూడను నేను అప్పుడు పల్లవి ప్రశాంత్ అన్న ఉన్నప్పుడు చూశాను
ఏ ఎందుకు ఏ పల్లవి ప్రశాంత్ గారి కోసం చూసాను బిగ్ బాస్ అయితే
హాయ్ మెగాడాన్.
మీరు ట్రై చేయలేదా
మళ్ళీ బిగ్ బాస్.
ఎందుకు ఏ దానికి నాకు అది బిగ్ బాస్ అంటారా దాన్ని బిగ్ బాస్ ఏ దానికి ఏ దానికి అది ఉపయోగపడుతుంది చెప్పండి
బిగ్ బాస్కి వెళ్తానికి ఏం ఉపయోగం లేదంటారు.
కన్నీళ్ళు నేను అనకూడదు నన్ను వేసుకో.
ఉపయోగం.